राम चंद्र रेड्डी గారి నాయకత్వం వతల్లాలి జై జగన్ జై జగన్ అని बोलो भैया सर कांग्रेस పార్టీ కే జై జై బిజూ రెడ్డి గారి నాయకత్వం వతల్లాలి వతల్లాలి बदलाए तिरुडी మాజీ శాసన సభ్యులు వెంకటోడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారో దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వెనుకబడి ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పొద్దు నిద్రపోతా ఉంది అధికారులకు అర్థి ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షం అయిపోయినారు కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే ఉంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ ఆ బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజునేరు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ముఖ్య అతిథులు ఈరోజు మనకు పెద్ద చేశారు నిన్నటి దినాన మనం చూసాం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిల్లర్లుగా ఉంటున్నారో అంటే రామచందర్ రెడ్డి గారి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడు నీడ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరికీ ఇప్పుడు అండగా ఉండటం ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం వాళ్ళని రాజకీయంగా ఎదుర్కోలేక దాదాపు పద్నాలుగు నెలలు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో మనం చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా కుండలో తొక్కి ఎక్కడ అభివృద్ధికి నోచుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక కీలక నేతల మీద అక్రమంగా అరెస్టులు చేపించడంలో ముందడుగుగా ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఆయన మూడు సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు భారతదేశంలోనే ఒక గుర్తింపు అయినటువంటి వ్యక్తిగా ఎంపీ మిథున్ రెడ్డి గారి చరిత్ర ఉంది అలాంటి వ్యక్తి మీద కూటమి ప్రభుత్వం అక్రమంగా అన్యాయంగా ఎవరో ఏదో చెప్పారని ఎవరో ఏదో వాంగ్మూలం ఇచ్చారని ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా ముఖ్యంగా కమ్యూనికేషన్ విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారిని ఎవరైతే ఈ కేసుకు సంబంధించిన అధికారులు ఇప్పటికే విచారించారు విచారణకు ఆయన హాజరు అవడం మనం అందరూ కూడా గమనించాం గతంలో కూడా విచారించారు ఆయన ఒకటే చెప్పాడు విచారణకు బిల్ వచ్చిన తర్వాత కూడా మీరు ఎప్పుడు పిలిచిన నేను నేను మీకు అందుబాటులో ఉంటా విచారణకు నేను ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పడం జరిగింది అయినా సరే అనేక రకాలుగా అధికారులు అడ్డం పెట్టుకొని వేధించి అధికారులు అడ్డం పెట్టుకొని ఎలాగైనా సరే టిక్కర్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జైలు రాజమండ్రి జైలుకి మిథున్ రెడ్డి గారు ఎలాగైనా సరే పంపించాలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ సభ్యులు కావాలనే మీరు గమనిస్తే రాజమండ్రి జైల్లో ఈరోజు ఉంచారు మిథున్ రెడ్డి గారు మీరు అందరూ కూడా గమనించండి జైల్లో ఉంచొచ్చంటే గుంటూరులో జైలు ఉన్నాయి నెల్లూరులో జైలు ఉన్నాయి చిత్తూరులో జైలు ఉన్నాయి కానీ రాజమండ్రి జైల్లోనే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైలుకే పంపించారంటే వీళ్ళు ఎంత కక్షపూరితలు రాజకీయాలు చేస్తున్నారో గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా ఒకటే ఒకటి తెలియజేస్తే ఎవరైతే తొత్తులుగా పనిచేస్తున్నటువంటి అధికారులు అందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం ఏ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు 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 గుర్తుపెట్టుకోండి అధికారులు వీళ్ళు లేని కేసుల్ని అధికారులు అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే ఆలోచనలో ఎవరైతే ఉంటున్నారో ఈ పార్టీ ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు అధికారులు కావచ్చు సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు గుర్తుపెట్టుకోండి ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గడిచిన మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చూచా తప్పకుండా నెరవేర్చి ఈరోజు మీరు కేవలం ఒక ఈవీఎం ద్వారా ఈవీఎంలు మేనేజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు ఇవన్నీ కూడా కాకుండా ప్రస్తుతానికి బయటకు రాకపోవచ్చు రేట్కాడైనా సరే లోతుగా దర్యాప్తులు జరిపి ఎవరెవరు దీనిలో ఏమేమి చేశారో అన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి ఒక్కొక్కరు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా శిక్షలు కూడా పడతాయని గుర్తు తెలుసుకున్నాం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఒక్కటే ఒకటి మేము కోరుకుంటున్నా మీ కుటుంబ ప్రభుత్వాన్ని మీకు చేతనైతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చని మేము కూడా సభాషంటాం అంతేగాని చేతకాక ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అండగా ఉన్నటువంటి నేతల మీద కుట్ర చేసి కుతంత్రాలు చేసి జైలు పంపించంత మాత్రాన ఇక్కడ ఎవరో భయపడరు గుర్తుపెట్టుకోని తెలియజేస్తా ఉన్నాం హెచ్చరిస్తా ఉన్నాం కుట్ర ప్రభుత్వం నేను గుర్తుపెట్టుకోని మా ఒక్కటే ఒకటి డిమాండ్ ఈ రోజు ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మేము రోడ్లోకి వస్తాం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన మేము నిలబడి పోరాడతామని తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో మీకు కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు మీ కుమారుడు బీజేపీ పార్టీలో కావచ్చు అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు ఒకటే ఒకటి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని పథకాలు ఇస్తున్నారో వాటికన్నా ఇస్తాం సంపద సృష్టిస్తాం ఒక్క పథకం కూడా ఆగదు వాలంటీర్ వ్యవస్థ ఆగదు ఆ వ్యవస్థ కూడా పదివేల జీతం ఇస్తామని ప్రతి ఒక్కరిని మోసం చేసినటువంటి చరిత్ర మీద గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారని మీ పూటకపు మాటలు మీడియాలో చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరు కూడా నమ్మరు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన ఏదైనా నష్టపోయాము కష్టపడ్డాము అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నష్టపోయారు కష్టపడ్డారు అదే విధంగా నేను తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆనాడు మా ప్రభుత్వంలో లబ్ధి పొందారు ఈరోజు మేము రోజు కాల నెగరేసుకుని దమ్ముంది మాకు మీరు నెలల పరిపాలన గ్రామాల్లోకి వెళ్తే మీరు సంగతేమో ప్రజలకు తెలుస్తారనుకో నేను తీసుకొస్తా ఉన్నా కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాతావరణాల మీద మీరు దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు నడుచుకోవాలని ఆ భగవంతుడు మీకు ఇంకనైనా మంచి పుట్టించి మారి ప్రజలకు మంచి చేయాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న అక్రమంగా అన్యాయంగా మన రాజంపేట ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపించారు కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు మనకందరికీ తెలిసిన ఆ రోజుల్లో దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన కొడుకు బెంగళూరులో వ్యాపారం చేసుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా అక్కడంగా చంద్రబాబు వేరే పార్టీ వాళ్ళందరితో కలిపి ఈయన కూతున్నదారిగా ఉంటూ ఆయన తెలిసి మనకు అందరికీ ఇప్పుడు గత మూడో పర్య ఎన్నికైన తర్వాత రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ అభిమానంగా పార్టీ బలోపేతానికి ఆహర కష్టపడుతూ తన పనుతను చేసుకుంటూ పోతుంది ఎందుకంటే రామ్ గారి నుంచి మనకు అందరికీ తెలుసు ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అప్పట్లో కాంగ్రెస్ను ఇప్పుడు వైకాపాను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని బలోపతం చేయడానికి పెద్దరెడ్డి మెదరెడ్డి గారు కానీ పెద్దరెడ్డి కానీ చాలా కష్టపడుతున్నారు కాబట్టి వీరిద్దరిని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలని ఉద్దేశం పెద్ద మొట్టమొదటి చంద్రబాబు ఆలోచిస్తాడు ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఈ స్కామ్ మిదుల్ రెడ్డి గారు ఎంపీగా ఢిల్లీలో ఉంటే రాష్ట్రానికి సంబంధించి దగ్గర చేసిన ఆయనకి ఏం సంబంధం ఉంటుందండి చెప్పండి నేనేమి ఎమ్మెల్యే కాదు క్యాబినెట్ మినిస్టర్ కాదు మీరు తీసుకున్న పాలసీలకు ఆయనకేం సంబంధం ఉంటుంది ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకుంటూ డబ్బులు కేసు పెట్టి రెండు రోజులు ఆలోచించి ఆి ఇంకా పొద్దున్న కూడా పవనం ఉన్న అప్పులు చేపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కేసులు ఇక్కడ కేసులు అభ్యుడిగా పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు చంద్రబాబు రోడ్డు కోర్టుకేసే చుట్టుకోడుతో కాకుండా నిన్న కాక మొన్న ఆటోమేటిక్గా ఆయన నీళ్ళు యాభై నాలుగు రోజులు ఉండు వచ్చింది రుజువైన తర్వాత ఆయన చేసిన నేరం రుజువైంది కాబట్టి ఆయన జైలుకి వెళ్తున్నాడు డబ్బైని పైన చేసిన ఉద్యోగాలు ఇప్పుడు రుజువు కాలేదు కానీ కూడా కావు ఖచ్చితంగా రెడ్డి గారు బయటకు వస్తాడు ఉద్యోగి వస్తాడు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నోటు పెద్ద వేలు పెట్టుకుని ఆదేశించింది కేంద్ర చంద్రబాబు కూడా అనవసరంగా ఇంతమంది పైన అన్యాయంగా కేసులు పెడుతున్నారని చెప్పి ఆయనకంతా పట్టింది కొడుకులు సీఎంగా చేయడం నువ్వు రేపు మొన్న విజయం చేసి లోకేసి సీఎంగా పెట్టేసి వేల రోజుల్లో తిరిగి పూర్తిగా అయిపోతుంది అప్పటికైనా నేను ప్రజలు ఇదే ఈ రాష్ట్రంలో సుఖంగా ఉంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఆయన వచ్చింది పోలీసు పోలీసులంత పరిపాలన పోలీసులతో మనందరిపైన కేసులు పెట్టేసి కొట్టుకుంటున్నారు ఇంకా ఆయన నిజంగా ఈ ఎంత వచ్చిందో కానీ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని అనార్థమైన అన్యాయంగా అందరినీ జైల్లో పెట్టింది కాబట్టి ప్రజలందరూ కూడా అనేది సభలో వెంటనే ఎన్నికలు ఎన్నికలు వస్తే మనకు చంద్రబాబును కీర్తి కిత్తిగా ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా కావడానికి ముందు చేసిన ప్రమాణాలు ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నిపు నిలుపుకోలేకపోతున్నారు కాబట్టి ఎవరు ప్రజలకు ఎవరు కూడా ఆయన నశిస్తారు మనం అందరూ ఒక ఐకమత్యంగా పోరాడాలి విజుల్ రెడ్డికి ప్రొటెస్ట్ చేస్తాము అదేవిధంగా పెద్దిరెడ్డి గారు చెప్పిన విధంగా మనము ఈ జిల్లాలోనే రాష్ట్రంలో పార్టీని బలోపతం చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి మీడియా మిత్రులకు మళ్ళీ చెప్తున్నాము బైకాపా వాళ్ళు ఇంతవరకు ఎక్కడ ఏం తప్పులు చేయడం లేదు తప్పులు చేయకుండా కూడా పోలీసులు కొంతమంది మనము నిరోధ విధంగా ఇరికించాలని ట్రై చేస్తున్నారు పోలీసు వాళ్ళకు మనవి చేస్తున్నాం మా పైన తప్పుడు కేసులు పెట్టిస్తుంది మా వాళ్ళని భయపెట్టేస్తుంది మేము ఎలాంటి పరిస్థితులు నీతిగా నిజాయితీగా రామ్ చారాయ్ గారు అడుగుదాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నడుచుకుంటాము రాజ్యాంగం అంటే మాకు గౌరవం ఉంది మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో దాన్ని ఎవరు ఏదైతే లోకేష్ చెప్తున్న వాటి ఇంప్లిమెంట్ జరిగింది ప్రయత్నం ట్రైన్ తల్లించి ఆ పోలీసులు జై జగన్